జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకి చెప్పండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల అభివృద్ధికి పాటలు వేస్తూ వాళ్ళ యొక్క అభివృద్ధికి లోడ్పడుతూ అన్ని రంగాల్లో విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ అన్ని రంగ మహిళల సాధికారత విషయంలో కానీ అన్ని రంగా దేశానికి ఆదర్శంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అభినందనీయం మేమందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకుంటూ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే దిశగా మీ కూడా కష్టపడుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చెప్తున్నామన్నాం ఇప్పుడు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటారు కదా కానీ ఇప్పుడు ఖచ్చితంగా గెలిచి రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఎన్ని నియోజకవర్గాలకు వస్తాయి వన్సే వన్సాడుగా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు పట్టడానికి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఎందుకంటే నూట డెబ్బై ఐదు ఇరవై రెండు వందల సీట్లు వంద సీట్లు భారతదేశం అంటే అన్ని రాష్ట్రాలు కూడా ఇలా ఆంధ్రప్రదేశ్ వస్తుంది అక్కడ పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఇలా అద్భుతంగా పనిచేస్తుంది దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు వాలంటీర్లు వద్దు పవన్ కళ్యాణ్ మూమెంట్ ట్రాక్కి పాల్పడుతున్నారు వలంటీర్ చెప్పిన కూడా ఇవాళ వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాం పదివేల రూపాయలు జీతం ఇస్తామని అంటే మా మా జగన్మోహన్ అడిగిన యొక్క విజయానికి కారణం అది అదేవిధంగా ముఖ్యంగా ఆర్థిక మహిళలకి ఆర్థిక సాధికారికత విషయంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇలా అమ్మఒడి చూడండి మహిళలకి చేయుతో చూడండి మహిళలకి ఆసరా చూడండి మహిళలకి ఇంటి పట్టాలు చూడండి మహిళలకే ఇలా ప్రతి విషయంలో కూడా మహిళా సాధికారికత మహిళా సాధికారికత తీసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశ పథకాలన్నీ కూడా అమలు జరగడం దేశం అంతా కూడా గారు ఉదాహరణకి రెండు మూడు నెలల కింద ఢిల్లీలో స్మార్క దేశాల సమస్య జరిగింది ప్రపంచ దేశ అధినేత కూడా వాళ్ళు వాళ్ళు ఒకే విషయం చెప్పారు మహిళలకి సాధికార్యకర్తలు ఇవ్వాలా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా మహిళలకు అభివృద్ధికి తోడ్పాటు చేయాలా రాజకీయంగా వాళ్ళకి అవకాశం కల్పించాలా అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ కల్పించాలా సామాజికంగా ఇవాళ మహిళా లోపం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అయిపోతుంది అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీ వర్గాలన్నీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వెనకే నడుస్తు నడుస్తూనే అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు రేపు మేము మే పదమూడో తారీఖున జరగబెట్టి ఎలక్షన్లో విద్య దుందికి భోగిస్తు భోగిస్తున్నాము వన్ వన్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేదే మా నినాదం ఖచ్చితంగా మేము మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి వచ్చింది ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా అంటే ఇప్పుడు కూటమి ప్రభావం ఏం లేదంటారా కూటమి ప్రభావం ఏం లేదంటారా కాదు కాసు మహేష్ రెడ్డి గారు గతంలో ఇరవై ఎనిమిది వేలు మెజార్టీ వచ్చింది అదే మెజార్టీ ఖచ్చితంగా ఇరవై నుంచి ముప్పై వేల మధ్య మా కాసు మహేష్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎందుకంటే ఇలా బీసీ వర్గాలండి కూడా అని అనిల్ కుమార్ చెప్పారు ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో నరసరాపేట పార్లమెంటు చరిత్రలో ఎప్పుడు ఓసీలు రెడ్డి బమ్మాలు వైసీలు వీళ్ళే పార్లమెంట్ మెంబర్గా వెళ్ళి ఒక బీసీలు ఎప్పుడు కూడా కావాలి ఎప్పుడు కూడా ఈ బీసీ సీట్ ఇవ్వలేదు ఇలా బీసీ వర్గం అంతా కూడా ఆయన గెలిపించుకోవడానికి అంతరంగం కట్టింది ఎందుకంటే ఇలా ఈ బీసీని మనం గెలిపించుకోలేకపోతే మళ్ళీ రేపు మనకు అవకాశం రాదు మళ్ళీ మనకు ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వదు అని చెప్పేసి బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లింలు అందరూ కూడా ఇలా అనిల్ కుమార్ యాదవ్ గారు గెలిపించుకోవడానికి ఎప్పుడు లే పడుగు వచ్చిన ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారు అఖండ మెజార్టీతో శ్రీకృష్ణదేవరాయలతో విజయం సాధిస్తాడు ఓకే